Hi friends, welcome to my channel. Today recipe పీతల కర్రీ తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దోరగా రెండు ఉల్లిపాయలు తీసుకొని వే దోరగా వేపుకోవాలన్నమాట. కొంచెం పచ్చిమిర్చి, ఈ రెండు బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. తర్వాత రెండు టమాటాలు ముక్కల కింద కట్ చేసుకొని కొంచెం దోరగా వేపుకోవాలి. కొంచెం అలా దోరగా ఎంత బాగా వేస్తే మనకు అంత టేస్ట్ వస్తుంది అనమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ, జీలకర్ర పేస్ట్ రెండు కలిపి వేయాలి. కొంచెం ఈ ఈ పేస్ట్ కూడా కొంచెం బాగా నూనెలోని వేగేంత వరకు ఉంచి దోరగా వేయించాలి. ఎంత బాగా వేయిస్తే అంత బాగా టేస్ట్ వస్తుంది అనమాట. నెక్స్ట్ తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకొని దోరగా ఆ పచ్చి వాసన అనేది కారంలో పోయేలాగా కొంచెం దోరగా వేయించుకోవాలి. మొత్తం అంతా కలుపుకోండి. కారం పచ్చివాసన పోయేంత వరకు కొంచెం దోరగా వేయించాలి. వేయించిన తర్వాత కొద్దిగా సరిపడా కొత్తిమీర వేసి కొంచెం దోరగా అలా కలుపుకోవాలన్నమాట. అప్పుడు టేస్ట్ అనేది మనకి చాలా బాగా వస్తుంది. మనం ఎంత బాగా వేగితే అంత బాగా టేస్ట్ అనేది వస్తుంది. ఈ మసాలా ముద్ద అండ్ ఈ ఉల్లిపాయలు, టమాటాలు ఇవన్నీ బాగా ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు పీతల్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, అవి ఒక్కొక్క పీతలని కింద అందులో వేసుకోవాలి. వేసుకొని కొంచెం బాగా పీతలు మసాలా ముద్ద వేగేంత వరకు ఆ పీతలకు పట్టించేలాగా దట్టంగా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత దోరగా వేయించుకోవాలన్నమాట. ఎంత బాగా ఇవి కొంచెం ఈ ముద్ద అనేది ఉంది కదా, మనం ఇది మసాలా తర్వాత ఉప్పు కారం దట్టంగా పట్టించేటట్టు కొంచెం ఈ మసాలా ముద్ద అనేది ముక్కలకి బాగా పట్టేటట్టు వేయించుకోవాలి. ఈ ముక్కలకి ఎంత బాగా ఈ మసాలా ముద్ద అనేది అబ్జర్వ్ చేసుకుంటే అంత పీతలకి అంత బాగా టేస్ట్ వస్తుంది అన్నమాట. మనకి పెద్ద పీతలు అంత టేస్ట్ రావు, చిన్న పీతలు అయితే మంచి టేస్ట్ వస్తాయి అని చెప్పేసి మా హస్బెండ్ని చిన్న పీతలు తెమ్మని చెప్పాను. ఈ పీతలు అనేవి చాలా అంటే చాలా రెసిపీగా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. కొంచెం బాగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఇలాగా మసాలా ముద్దతో వేపిన తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. అప్పుడు బాగా అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. అప్పుడు హైట్లో పెట్టి కొంచెం ఈ వాటర్ అనేది ఎంత బాగా మరిగితే మనకి కొంచెం అప్పుడు సిమ్లో పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. ఈ ముక్క మునిగేంత వరకు వాటర్ ఎందుకు వేసుకోమన్నానంటే కొంచెం పీత అనేది మసాలా సామా మసాలా అది వేసాం కదా, ఆ మొత్తం అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది బాగా. చూడండి ఫ్రెండ్స్, కొత్త కొత్తలాడితే ఎంత బాగా ఉడికిపోతుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దగ్గరికి కొంచెం ముక్కకు బాగా అంటుకునేటట్టు చేసుకుంటే అంతే, పీతల కర్రీ రెడీ. నచ్చితే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.